Hi friends, welcome to our channel. ఇప్పుడే అందిన వార్త, నలభై ఐదు మంది hyderabad ముస్లింలు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, దేశ ప్రధాని. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్కరిని తీవ్రంగా ఇబ్బందికరంగా పెడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. ముఖ్యంగా తెలంగాణలోని Hyderabadకు చెందినటువంటి దాదాపు నలభై ఐదు మంది సౌదీలోని మక్కా సందర్శన కోసం వెళ్ళడం జరిగింది. అయితే ఈ మక్కా సందర్శన hyderabad ముస్లింలకు తీవ్ర చేదు జ్ఞాపకంగా మిగిలిపోయింది. ఒకే కుటుంబంలో కూడా దాదాపు పద్దెనిమిది మంది కనుమూయడం అయితే జరిగింది. నసీరుద్దీన్ పద్దెనిమిది మంది కుటుంబ సభ్యులతో కలిసి ఉమ్రా యాత్రకు వెళ్ళారు. ఆయన కుమారుడు సిరాజుద్దీన్ మాత్రం ఉద్యోగరీత్యా యూఎస్ఏలో యుఎస్ఏలో ఉన్నాడు. అతను ఒక్కడు తప్ప మిగతా అందరూ కూడా కనుమూయడం అయితే జరిగింది. అయితే ఈ బస్సులో ఒక బస్సు ప్రయాణం ఉమ్రా యాత్రను ముగించుకొని రిటర్న్ వస్తున్న తరుణంలో బస్సులో నలభై ఐదు మంది ఉన్నట్లు సమాచారం. బస్సు మంటలు రేగడంతో అక్కడికక్కడే నలభై ఐదు మంది కూడా సజీవ దహనమయ్యారు. మృతుల్లో పదిహేడు మంది పురుషులు, ఇరవై ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. చనిపోయిన వారు మల్లెపల్లి, బజార్ ఘాట్, ఆసిఫ్ నగర్ తదితర ప్రాంతాలకు చెందిన వారుగా మనకు అర్థమవుతుంది. అయితే ఈ మృతుల పట్ల భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా సంతాపం వ్యక్తం చేశారు. దానితో పాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం రేవంత్ రెడ్డి కూడా సంతాపం వ్యక్తం చేశారు. దానితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా hyderabad ముస్లింలు కనుమూయడం పట్ల అంత్యక్రియలు కూడా సౌదీలోనే నిర్వహించడానికి తగు ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల చొప్పున కూడా నష్టపరిహారం అందిస్తున్నట్లు తెలుస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సబ్స్క్రైబ్ బటన్ నాకు ఎంతో బూస్టప్నిస్తుంది.